Taste Daily. Taste the Daily.
Allu Arjun next cinema కోసం పోటీ పెరుగుతోంది. నెక్స్ట్ నార్త్ డైరెక్టర్తోనా, మాస్ డైరెక్టర్తోనా లేదా పాన్ ఇండియన్ కెప్టెన్సీలోనా అంటూ రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఐకాన్ స్టార్ దృష్టిలో ఎవరున్నట్టు? పుష్ప మాన్యా నుంచి ఫ్యాన్స్ ఇంకా బయటకు రాలేదు కానీ ఐకాన్ స్టార్ మాత్రం ఎప్పుడో what next అంటూ ముంబై బాట పట్టేశారు. అక్కడే షూటింగ్ జరుపుకుంటోంది అట్లీ సినిమా. గ్లోబల్ రేంజ్ కి ఇంచు కూడా తగ్గకుండా షూట్ చేస్తున్నారు అట్లీ. అట్లీ సినిమా తర్వాత Allu Arjun ఏం చేస్తారనే టాక్ జోరందుకుంది. సంజయ్ లీలా బన్సాలీతో సినిమా ఉంటుందని నార్త్ మీడియా కోడై కూసింది. అయితే ఇప్పటిదాకా దాని గురించి ఊసే లేదు. ఆల్రెడీ చేసిన బోయపాటితో మళ్లీ సినిమా చేయడానికి బన్నీ మొగ్గు చూపుతున్నారనే వార్తలు కూడా ఊపందుకున్నాయి. బోయపాటి సినిమా ఎప్పటి నుంచో వార్తల్లో ఉన్నా దాని గురించి ఇంకా క్లారిటీ మాత్రం రాలేదు. ఆ మధ్య ప్రశాంత్ నీల్ పేరు కూడా గట్టిగానే వినిపించింది. ఇప్పుడు తారక్, ఆ తర్వాత ప్రభాస్ అంటూ బిజీగానే ఉంది నీల్ లైనప్. ఈ నేపథ్యంలో బన్నీ ఇమీడియట్ గా ఎవరికి కాల్ షీట్ ఇస్తారు, ఏ సెట్లోకి వెళతారా అన్నది పెద్ద సస్పెన్స్ గా మారింది.